ఏపీ రాజకీయాల్లో sharmila కేంద్రంగా చర్చ జరుగుతోంది. తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పేరుతో సొంత పార్టీ పెట్టుకుని అక్కడి రాజకీయ పార్టీల నేతలను sharmila తిట్టని తిట్టులేదు. పాలేరులో పోటీ చేస్తానని అక్కడి మట్టి సాక్షిగా ఆమె ప్రగల్భాలు పలికారు. ఏమైందో అందరికీ తెలిసిందే. తప్పనిసరి పరిస్థితుల్లో తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కొత్త అవతారం ఎత్తారు. తన అన్న ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. వంద తిట్లలో కనీసం పది తిట్లైనా చంద్రబాబుపై లేకపోతే జనం నమ్మరని ఆమె గ్రహించారు. దీంతో జగన్పై తొంభై తిట్లు తిట్టి ఓ పది చంద్రబాబుపై ఏదో అలా నోరు పారేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రెండు మూడు రోజుల్లో sharmila ప్రాణాలకు ముప్పు పొంచి ఉందంటూ టీడీపీ నేతలు, ఎల్లో మీడియా తెగ బాధపడిపోతోంది. వీళ్ల ఆవేదన చూస్తుంటే sharmilaకు టీడీపీ నుంచి ముప్పు పొంచి ఉందనే అనుమానాలు వైసీపీ నుంచి వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల సమయంలో sharmila ప్రాణాలకు ఏదైనా కీడు తలపెట్టే పనికి పాల్పడి ఆ నిందను జగన్పై వేసి రాజకీయ లబ్ధి పొందాలనుకునే కుట్రకు పాల్పడుతున్నారనేది అనుమానం వైసీపీలో కలుగుతోంది. మాజీ మంత్రి వైఎస్ వివేక హత్య కేసులో కుటుంబ సభ్యులే కేసులో ఉండడంతో sharmilaకు హాని తలపెట్టి దాన్ని జగన్పై నెట్టేస్తే జనం నమ్ముతారని టీడీపీ వ్యూహంగా కనిపిస్తోందని వైసీపీ నేతలు అంటున్నారు. sharmila ప్రాణాలపై టీడీపీ నేతలు ఆరోపణలు ఎల్లో మీడియా విస్తృత ప్రచారం కల్పించడాన్ని గమనిస్తే లైట్గా తీసుకోవద్దని ప్రభుత్వాన్ని వైసీపీ నేతలు హెచ్చరిస్తున్నారు. ఈ దఫా ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేందుకు ఎంతటి దుర్మార్గానికైనా ఒడిగట్టేందుకు టీడీపీ వెనకాడదని వైసీపీ నేతలు అంటున్నారు. మరోవైపు sharmilaకు భద్రత కుదించారనే ప్రచారం జరుగుతోంది. sharmila అస్త్రాన్ని జగన్పై ప్రయోగించి భారీగా రాజకీయ లబ్ధి పొందేందుకు టీడీపీ వ్యూహాత్మకంగా ముందుకెళ్లాలని నిర్ణయించుకుంది. ఇందుకు sharmila వ్యవహార శైలి కూడా దోహదపడుతోంది. అయితే sharmila ప్రాణాల విషయంలో టీడీపీ కుట్రల్ని వైసీపీ ప్రభుత్వం తేలిగ్గా తీసుకుంటే మాత్రం భారీ తప్పు చేసినట్టే. గత అనుభవాల దృష్ట్యా sharmila రక్షణ బాధ్యతను వైసీపీ ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే sharmilaకు టీడీపీ నుంచి ప్రమాదం పొంచి ఉందనే సంకేతాలు పరోక్షంగా వెల్లడవుతున్నాయి కాబట్టి.
Please subscribe Dot News.